కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఆలాపన. రచయిత ఎ. ఎన్. జగన్నాథ శర్మ గారు. రచయిత సంపాదకులు అయిన జగన్నాథ్ శర్మ గారు రచించిన ఈ కథ రవళి మాసపత్రికలో 2024 అక్టోబర్ నెలలో ప్రచురితమైంది. మరి వినండి ఆలాపన. ముసురు 3 రోజులుగా కురుస్తున్నది. ఒంటరిగా ఇంట్లో కూర్చోవాల్సి వస్తున్నది. 60 ఏళ్లు దాటిన తర్వాత ఎక్కువగా మాట్లాడాలట. మాట్లాడితే అల్జిమర్స్ రాదంటారు. మాట్లాడేందుకు మనిషే లేడు. విల్లాలు కాదు గాని ఊరవతల ఇవి చిన్న చిన్న జైళ్లలా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న పిల్లలకు విల్లాలు కావాలి, కొంటారు. కొని వాటి బాగోగులు చూసేందుకు తల్లిదండ్రులను అందులో ఉండమంటారు. 3 అంతస్తుల విల్లాలు మాకు అవసరం లేదు, మేము ఇక్కడే ఓ సింగిల్ బెడ్రూమ్లో నలుగురి మధ్య ఉంటాం అంటే వీల్లేదంటారు. ఊరికి ఉత్తరాన మర్రి చెట్ల నీడలో శ్మశానం దాపులో నివసించమంటారు. భార్యాభర్తలిద్దరూ బ్రతికి ఉంటే పర్వాలేదు, ఒకరికొకరు తోడుగా ఉంటారు, ఊసిపోతుంది ఇద్దరికి. ఒకరు పోయి ఒకరు మిగిలి ఉంటే ఆ ఒక్కరు అంత విల్లాలో ఒంటరిగా జీవించాల్సి వస్తే ఆ కన్నీటి కథలకు అంతంటూ ఉండదు. అబ్బాయి కోడలు అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇద్దరూ అక్కడ సిటిజన్సే. అయినా ఇక్కడ విల్లా కొన్నాడు అబ్బాయి. కొని అందులో నన్ను దించాడు. 70వ పడిలో ఉన్నాను. అదృష్టం బాగుంది, కాలు కన్ను పనిచేస్తున్నాయి, నెట్టుకొస్తున్నాను. చెప్పానుగా 3 రోజులుగా ముసురని. ముసురును చూస్తూ కాలక్షేపం చేస్తున్నాను. చుట్టూ ఉన్న మనుషులు మనల్ని పట్టించుకోనప్పుడు, మనల్ని గణించనప్పుడు ఒంటరితనమే హాయి అనిపిస్తుంది. ఆ హాయిని అనుభవిస్తున్నాను.
చాలా రోజులుగా పక్కనున్న విల్లా ఖాళీగా ఉంది. కొన్నారో మరి అద్దెకు దిగుతున్నారో ప్యాకర్స్ అండ్ మూవర్స్ని వెంట పెట్టుకుని వచ్చారెవరో. ముసురులో గృహప్రవేశం చేస్తున్నారు. హడావుడిగా ఉన్నారు. కాలింగ్ బెల్ మోగింది. వచ్చారెవరో. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా 60 ఏళ్లు పైబడిన ముత్తైదువు నిల్చోనుంది. నమస్కరించింది. నవ్వుతూ అడిగిందిలా, మీ దగ్గర ఎక్స్ట్రా గ్యాస్ సిలిండర్ ఉంటే ఇస్తారా? మాదింకా రాలేదు. రాగానే మీది మీకు ఇచ్చేస్తాం. ముహూర్తం దగ్గర పడుతోంది, పాలు పొంగించాలి. సరే తీసుకోండి అని కిచెన్లో ఓ మూలగా ఉన్న గ్యాస్ సిలిండర్ని చూపించాను. ఆమె సిలిండర్ ఎత్తలేక అవస్థపడుతుంటే సాయం చేయనా అడిగాను. ప్లీజ్ అన్నదామె. సాయం పట్టి సిలిండర్ని పక్క విల్లాకు చేర్చాను. కొద్దిగా తడిశాను ఆ సరికి. ఆమె కూడా తడిసింది. Thanks అండి అంటూ తేరిపారు నన్ను చూసింది ఆమె. ఆశ్చర్యపోతూ అడిగిందిలా, కొంపతీసి నువ్వు మీరు గాంధీ కాదు కదా? ఈసారి ఆశ్చర్యపోవడం నా వంతైంది. గాంధీనే అన్నాను. ఆ మాటకి ఆనందించిందామె. గాంధీ నేనయ్యా, త్రిపురని, త్రిపుర సుందరిని అన్నాదామె. నేను నిన్ను పోల్చుకున్నాను గాని నువ్వు నన్ను పోల్చుకోలేకపోయావు. మనిషినే గుర్తుపట్టలేని వాడికి మనసెందుకయ్యా అంది త్రిపుర. నా బుగ్గని సున్నితంగా చరిచింది. అమ్మా అని పిలుపు వినరావడంతో అటుగా చూస్తూ వస్తున్నా అన్న త్రిపుర. పక్కపక్కనే ఉంటున్నాం కదా, కలుద్దాం అంది. ఎవరో వచ్చారు. వారి సాయంతో సిలిండర్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. త్రిపుర గురించి ఆలోచిస్తూ మా విల్లాకు చేరుకున్నాను. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు నేను త్రిపుర ఒకే కాలేజీలో చదువుకున్నాం. అప్పట్లో అందరూ ఆమెను చంద్రకళ అనేవారు. ఆనాడు చంద్రకళ అని ఓ సినిమా హీరోయిన్ ఉండేది. పెద్ద పెద్ద కళ్ళతో బావుండేదామె. త్రిపురని ప్రేమించిన కుర్రాడు లేడు. అందరూ ఆమెను ప్రేమించేవారే. నాకు పడిందంటే నాకు పడిందంటూ బీరాలు పలికేవారంతా. నిజానికి త్రిపుర ఎవరికీ పడలేదు. డిగ్రీ పూర్తయిందో లేదో పెళ్ళైపోయింది. అత్తారింటికి వెళ్ళిపోయింది త్రిపుర. మళ్ళీ కనిపించలేదు. ఇన్నాళ్లకు ఇప్పుడు ఇలా కనిపించింది. పండు ముత్తైదువులా ఉంది. అంకల్ అంటూ ఇంట్లోకి కుర్రాడు ప్రవేశించాడు. అతని చేతిలో 2 టిఫిన్ ప్యాకెట్స్ ఉన్నాయి. తీసుకోండి అంకల్, ఇడ్లీ వడ మీకే. అమ్మ ఇచ్చిరమ్మంటే వచ్చాను. మధ్యాహ్నం లంచ్కి కూడా మీరు రావాలి, అమ్మ పిలవమంది. అన్నట్టు నేనెవరో మీకు చెప్పలేదు కదూ. నేను త్రిపుర గారి అబ్బాయిని. విల్లాను నేనే తీసుకున్నాను, అదే కొన్నాను.
ఉంటానంటూ వెళ్ళిపోయాడతను. ఇలా వచ్చిందో లేదో అలా అన్నీ తెలుసుకుంది త్రిపుర. విల్లాలో నేనొక్కడే ఉన్నానన్న సంగతి గ్రహించింది. నా భార్య పోయిన సంగతి కూడా తెలుసుకుని ఉంటుంది. ఆరా తీయడంలో అందివేసిన చెయ్యి ఆమెది. లంచ్ వేళకి వర్షం తెరిపించింది. భోజనాలయ్యాయి. విస్తర్లో అందరికీ ఒకటి చొప్పున వడ్డిస్తే నాకు మాత్రం 2 పూర్ణ బూరెలు వడ్డించింది త్రిపుర. ఒకటి చాలు అన్నాను. 2 తినగలవు, తింటావు, తిను అన్న త్రిపుర. నవ్వింది. మీ వారెక్కడా అడిగాను. అక్కడా అని ఆకాశం కేసి చూపించింది. మరి నుదుటిన బొట్టు అనుకుంటూ ఆమె మెడవైపు చూశాను. మంగళసూత్రాలు లేవు అక్కడ. రాత్రి 10 అయింది. వర్షం కురుస్తూనే ఉంది. త్రిపుర వాళ్ళ విల్లాలో హడావుడి తగ్గింది. నిశ్శబ్దంగా ఉంది. ఆకలిగా లేదు. కాసింత మజ్జిగ తాగి పడుకుందామనుకునేంతలో, గాంధీ ఏం చేస్తున్నావయ్యా అంటూ త్రిపుర వచ్చింది. ఆమె చేతిలో ఉప్మా ప్లేట్ ఉంది. తీసుకో అంది. నీకిష్టమని జీడిపప్పు బాగా వేశాను, కొబ్బరి చట్నీ కూడా చేశాను, తిను అని నాకు ప్లేట్ అందించింది. ఎదురుగా సోఫాలో కూర్చుంది. ఒళ్ళంతా ఒకటే నొప్పులు గాంధీ, 3 రోజులుగా అటూ ఇటూ తిరిగి తిరిగి అలసిపోయాను. డోలో 650 ట్యాబ్లెట్ ఉంటే ఒకటి పడేయ్, వేసుకుని పడుకుంటాను అంది. ట్యాబ్లెట్ తెచ్చిచ్చాను. వేసుకుంది త్రిపుర. అయితే నాలాగా నువ్వు ఒంటరేనన్నమాట. నన్ను కసిరేందుకు తిట్టేందుకు మా అబ్బాయి కోడలు ఇక్కడే ఇండియాలో ఉన్నారు, నీకు వాళ్ళు కూడా లేరు. గుడ్ అని నవ్వింది త్రిపుర. నీ రక్తంతో నువ్వు నాకు రాసిన లవ్ లెటర్, శ్రావణ శుక్రవారం నాడు ఫ్రెండ్స్ అందరి కోసం అంటూ నేను లంచ్ బాక్స్లో కాలేజీకి తెచ్చిన పూర్ణబూర్లన్నీ నువ్వు ఒక్కడివే దొంగతనంగా లాగించేయడం, కార్తీక సోమవారం వనభోజనాలప్పుడు జీడిపప్పు ఉప్మా కొబ్బరి చట్నీ అంటే నాకు కొంచెం ఎక్కువ పెట్టంటూ నువ్వు నన్ను బ్రతిమలాడడం అన్నీ నాకు ఇంకా గుర్తున్నాయి గాంధీ. ఆ రోజులే వేరు అంది త్రిపుర. మా వారు పోయి 5 ఏళ్ళయింది. ఈ 5 ఏళ్లుగా ఇలాగే జ్ఞాపకాలను నెమరేసుకుంటూ గడిపేస్తున్నాను. మనలోనే మనం కంపెనీ వెతుక్కోవాలి గాంధీ. వెతుక్కుంటే ఏనాడు మనం ఒంటరి వాళ్ళం అన్న బాధ ఉండదు. అలాగే నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ఒంటరితనం అనేదే అనిపించదు.
10 మందితో ఉన్నప్పుడు జీవితం అర్థం కాదయ్యా, ఒంటరిగా ఉన్నప్పుడే జీవితం అర్థం అవుతుంది. జీవితాన్ని ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నాను అంది త్రిపుర. ఆవలింత తీసింది. నిద్ర వస్తోందేమో సోఫాలో పడుకుంది. కంగారు పడ్డాను నేను. ఏంటిక్కడ పడుకుంటున్నావు అడిగాను. రేపు ఉదయం కాఫీల వేళకు గాని నేనెవరికీ అక్కర్లేదు, ఊరి పోసుకున్నా పట్టించుకోరెవరు. టెన్షన్గా 4 గంటలకు మెలకు వస్తుంది, వెళ్ళిపోతాను, కంగారు పడకు అంది త్రిపుర. ఎంతసేపని ప్లేట్ పట్టుకుని నిల్చుంటావు, ఆ ఉప్మా తిని మజ్జిగ తాగి పడుకో అంది. నాకెందుకో కన్నీళ్ళొచ్చాయి. త్రిపుర అన్నాను ఏడుపు గొంతుతో. గుంపుగురవయ్యగా బతకడానికి పెద్ద ధైర్యం అక్కర్లేదు, ఒంటరిగా బతకడానికే ధైర్యం కావాలి. ఏడవకు, పోయి పడుకో అన్న త్రిపుర. నవ్వింది, కళ్ళు మూసుకుంది. మధ్యరాత్రి దాహం అనిపిస్తే ఇదిగో తాగేందుకు ఇక్కడ గ్లాసుతో నీళ్లు పెట్టాను, చూసుకో అన్నాను. భారంగా కన్రెప్పలెత్తి చూసింది త్రిపుర. గుడ్ నైట్ అంది. ఒక్కొక్కసారి ఒంటరితనం కూడా అందంగా అనిపిస్తుంది. వర్షం కురుస్తూ ఉంది. సముద్రపు హోరు, వర్షం జోరు నాకిష్టం. జోరుగా కురుస్తున్న వర్షాన్ని, సముద్రపు హోరు లాంటి త్రిపురని చూస్తూ ఆ రాత్రంతా గడిపాను. ఎప్పుడు నిద్ర పట్టిందో పట్టింది. పొద్దున్న లేచి చూస్తే నేల మీద పడుకున్న నా మీద భుజాల వరకు దుప్పటి కప్పుంది. అలాగే నా తల కింద దిండు కూడా పెట్టుంది. ఆనందించాను. మనసు పెట్టి మాట్లాడే మనిషి దొరికింది, ఇంతకంటే ఇంకేం కావాలి అనుకున్నాను. వర్షాన్ని వర్షం అని తేలిగ్గా తీసిపారేయకూడదు. కలవని భూమి ఆకాశాలు రెండూ వర్షంతో కలుస్తాయి. ఒకదాన్నొకటి పలకరించుకుంటాయి, పరామర్శించుకుంటాయి. చినుకు శబ్దాన్ని మనసు పెట్టి వినాలి. వింటే అనేక ఆలాపనలు వినవస్తాయి. ఇది ఆలాపన కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.